హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారిగా my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. ఈరోజు వచ్చినటువంటి అన్ని న్యూస్ పేపర్లో కనుక ఇన్ఫర్మేషన్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూడొచ్చు సార్, ప్రధానంగా అశోక్ నగర్లో గ్రూప్ 1 అభ్యర్థుల నిరసన, ఇక్కడ జీవో నెంబర్ 29 కారణంగా ఇబ్బందులు గురవుతున్నారనేసి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో మళ్ళీ ప్రిలిమ్స్ పరీక్ష నిర్వహించాలనేసి ఇక్కడ అభ్యర్థులు అయితే నిరసన తెలియజేయడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ చూడొచ్చు సార్, ఒక్క పోస్టుకు 3 కోట్లు మరి కాంగ్రెస్ బేరసారాలు చేసినట్లు ఆరోపణలు, ఈ వ్యవహారంపై సిబిఐ ఎంక్వైరీ జరపాలి అనేసి ఇక్కడ గ్రూప్ 1 పరీక్షలను రద్దు చేయాలి, మళ్ళీ పరీక్షలు నిర్వహించాలి అనేసి బీఆర్ఎస్ నేతలు దాసోజు కామా ఆర్ఎస్పి చెప్పడం జరిగింది. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే గ్రూప్ 1 జాబ్కు 3 కోట్లు డిమాండ్ చేసినటువంటి మంత్రి, జాబ్లు అమ్మడానికే పాత నోటిఫికేషన్ రద్దు చేసిన రేవంత్ సర్కార్ అనేసి ఈరోజు న్యూస్ పేపర్లో ఇవ్వడం జరిగింది. నెంబర్ 2 అని చెప్పుకునే మంత్రి దగ్గర ఆంధ్ర అభ్యర్థుల బేరసారాలు, మెయిన్స్ టాపర్స్లో సగం మంది 2024 దరఖాస్తు చేసుకున్న వారే అనేసి ఇవ్వడం జరిగింది. 90 రోజుల్లో మెయిన్స్ క్లియర్ చేశామనేసి గొప్పగా చెప్పుకునే టాపర్స్ అంత తక్కువ టైంలో గ్రూప్ 1 జాబ్లో టాపర్స్ అవ్వడం సాధ్యమేనా? టాపర్స్లో ఆంధ్ర వాళ్ళు ఎక్కువగా ఉన్నారనేసి ఆరోపిస్తున్న అభ్యర్థులు టీజీపీఎస్సీ గ్రూప్ 1 అవకతవకలపై హైకోర్టు వెళ్ళిన గ్రూప్ 1 అభ్యర్థులు అనేసి ఇవ్వడం జరిగింది. మొత్తానికైతే మళ్ళీ ప్రిలిమినరీ ఎగ్జామ్స్ కండక్ట్ చేయాలి, మరి నోటిఫికేషన్సే అది తప్పుగా ఉన్నది. మరి దాదాపు కూడా జీవో నెంబర్ 29 మరి ఎస్సీ ఎస్టీ బీసీ అభ్యర్థులకు అన్యాయం చేకూరుస్తుంది. సో ఈ జీవో నెంబర్ 29ని క్యాన్సిల్ చేసి జీవో 55ను ఇస్తే అందరికీ న్యాయం జరుగుతుందనేసి. అదేవిధంగా ఇక్కడ చూడొచ్చు, 60 పోస్టులను కలిపి మరి కొత్త నోటిఫికేషన్లో భాగంగా అందరికీ సమాన అవకాశాలు ఇచ్చారు. మరి అది రాజ్యాంగ విరుద్ధం. 2022లో పాత నోటిఫికేషన్ ఏదైతే గ్రూప్ 1 ఇచ్చారో ఆ పాత అభ్యర్థులకు ఎగ్జామ్ పెట్టాలనేసి ఇంకొక వినిపించడం జరుగుతుంది. ఇక నెక్స్ట్ ఈరోజు టీజీపీఎస్సి ఏదైతే ఫస్ట్ కోర్టు ఇచ్చినటువంటి సింగిల్ జడ్జిమెంట్ ఇచ్చినటువంటి తీర్పుపై ఈరోజు రివ్యూ పిటిషన్ వేసే అవకాశం ఎక్కువ కనబడుతుంది. మరి ఈరోజు టీజీపీఎస్సీ సమావేశం అయితే జరుగుతుంది సార్. ఈ సమావేశంలో ప్రభుత్వంతో చర్చించి డివిజనల్ బెంచ్కి వెళ్ళాలా లేకపోతే సుప్రీంకోర్టుకి వెళ్ళాలన్న దానిపై ఒక స్పష్టత వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. సో చాలామంది నిపుణులు చెప్పే విషయం ఏంటిదంటే ఈ నోటిఫికేషన్సే చాలా ఆ నోటిఫికేషన్స్ విరుద్ధంగా ఉన్నది కాబట్టి ఈ నోటిఫికేషన్ మొత్తం క్యాన్సిల్ చేసి మళ్ళీ రీ నోటిఫికేషన్ ఇవ్వడము చాలా వరకు బెటర్. మరి ఎందుకంటే సుప్రీంకోర్టులో జీవో నెంబర్ 29 ఇప్పటికే మరి అట్లాగే కేసు హియరింగ్లోనే ఉన్నది. మరి అది ఎప్పుడైనా రాజ్యాంగ విరుద్ధం అని చెప్తే మళ్ళీ నోటిఫికేషన్ క్యాన్సిల్ అవుతుందని తెలిసిన తర్వాత మళ్ళీ బాధపడడం కంటే ముందుగానే జీవో నెంబర్ 55తోనే దీనికి సంబంధించినటువంటి ముందుకు వెళ్ళే ప్రాసెస్ చేయాలి అనేసి ఇక్కడ చెప్పడం జరిగింది. మొత్తానికైతే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ మరి ఏం నిర్ణయం తీసుకుంటుంది దానిపై ఒక ఉత్కంఠభరితమైన పరిస్థితి ఏర్పడింది. మళ్ళీ మెయిన్స్పై మళ్ళీ కోర్టుకు వెళ్ళే ఆలోచనలో ఉన్నటువంటి టీజీపీఎస్సీ అనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. So Telangana public service commission ముందుకు ఏదైతే డివిజనల్ బెంచ్ కంటే ముందుకు వెళ్ళడానికంటే ఒక నిర్ణయం తీసుకొని గ్రూప్ 1 అభ్యర్థులకు ఏ విధంగా చేస్తే న్యాయం చేకూరుస్తుంది అన్న దానిపై ఒక ఆలోచన తీసుకొని న్యాయ నిపుణులతో ఒక బృందాన్ని ఏర్పాటు చేసి సో దానిపై ఒక ముందుకు వెళ్తే బాగుంటుంది. మరి ఈ సమయంలో మరి డివిజనల్ బెంచ్కి వెళ్తే కూడా సింగిల్ బెంచ్ రిపీట్ అవ్వడమే తప్ప మరి అవకాశం ఎక్కువగా లేదు. కాబట్టి ప్రభుత్వము దీనిపై ఏం చేస్తుందన్న దానిపైన ఒక ఉత్కంఠభరిత పరిస్థితి ఏర్పడింది. సో చూడాలి సార్, మొత్తానికైతే మరి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ తీసుకునేటటువంటి నిర్ణయము ఇప్పుడు చాలా కీలకంగా మారింది. ఇది ఈరోజు సంబంధించినటువంటి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you one and all.